రోజు మన జక్రాన్పల్లి మండల హెడ్ క్వార్టర్లో ఎంపీడీఓ సతీష్ సార్ ఆధ్వర్యంలో ఆత్మీయ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మా మా జడ్పీటీసీ తనూజ శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే మా వైస్ ఎంపీపీ తిరుపతి రెడ్డి గారు, ఎంపీటీసీ రూపాల గంగారెడ్డి గారు, ఎంపీటీసీ పోతే రాజు గారికి, ఎంపీటీసీ ప్రతి ఒక్కళ్ళు మేము ఐదు సంవత్సరాలు చాలా ప్రయత్నం చేసినాము. ప్రతి ఒక్కళ్ళు ఎంతైతే అంత మనతో అయినంత చేసి మనకు మంచి పేరు రావాలనే కోరుకుంటారు, ఎవ్వరు చెడ్డ పేరు రావాలని కోరుకోరు. కానీ ప్రజల్లో ఒకటైతే ఉన్నది, మనం ఎంతన్నా చేసినా కానీ ఒక పేరు పెడతారు. నువ్వు కోటి రూపాయల బిల్డింగ్ కట్టి ఏదన్నా ఇప్పుడు రోడ్డు పోస్తున్నాం, నాలుగు కోట్ల రోడ్డు పోసినాం, ఒక్క తాట కొన్ని నీళ్ళు ఆగితే పని మంది పేరు పెడుతున్నారు. అంటే మనసు నొప్పించే పని ప్రజలు చేస్తున్నారు, దానికి మనం బాధపడద్దు, అవన్నీ పట్టించుకోకుండా దయచేసి మనము మాకు అధికారులంతా ఐదు సంవత్సరాలలో ప్రతి ఒక్క అధికారులు మాకు చాలా సపోర్ట్ చేశారు. మేము కలిసి బ్రహ్మానందం అన్న, నేను అగ్రికల్చర్ ఆఫీసర్ ట్రాక్టర్ పట్టుకొని వర్షాలల్లో కూడా తిరిగి మనం అందరము ఎంతో పనిచేసినాం. కానీ అయినా కానీ మా గల్లీకి చేయలేరని ఒకళ్ళు పేరు పెడతారు, ఒక్కళ్ళు ఎటని చేస్తారు. సరే, ఇప్పుడు మా టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఐదు సంవత్సరాల two and half two years అయితే అది కరోనా ఎట్లా మంచిగా మనిషి ఆరోగ్యంగా ఉండి నడంగ నడంగా ఒక్కటేసారి పక్షవాతం వచ్చి ఒక కాలు చేతి పడిపోయినట్లు. అరే ఏముండారు అంటాడు, పక్షవాతం వచ్చింది, మంచిగానే ఉండే కానీ పక్షవాతం వచ్చింది పడిపోయినాడు, వీడు బయటికి వెళ్ళాడు చేయలేకుండా. అట్లా మనకు ఒకటి కరోనా కూడా వచ్చింది, అందులో కూడా కొన్ని మా పనులు వెనకబడ్డాయి. అది అసంటి వ్యాధి వచ్చిందంటే, వైరస్ ఎసుంటిదంటే, కరోనా అంటే దేశమంతటా ఉండేది, ప్రపంచమంతా ఉన్నది. కాబట్టి అందులో కొద్దిగా మేము వెనకపోయినాము. అవి కొన్ని పనులు చేసేటి మా ప్రొసీడింగ్లు కూడా ఇప్పుడు చేసినాయి, కొన్ని పనులు మిగిలినవి కూడా. సరే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచింది, వాళ్ళు కూడా చేస్తున్నారు, మేము ఇడిసబెట్టిన వాళ్ళు చేస్తారు, వీళ్ళు కూడా చేసి ఏమన్నా ఇడిసబెడితే ఇంకో వచ్చే గవర్నమెంట్ కూడా చేస్తుంది, దానికి ఏం తప్పు లేదు. వాళ్ళు కూడా మంచిగా చేసి మాది కూడా ఆశీర్వాదం ఉంటుంది. వాళ్ళు కూడా మాకు ప్రతి ఒక్క ఆఫీసర్లు కూడా మాకు ఎప్పుడైనా కానీ ప్రతి దానికి సహకరించారు. మేము కూడా వాళ్ళకు ఎల్లకాలం ఎంబటిని ఉంటాము. ఇప్పుడైనా కానీ మా పదవి అయిపోయింది అన్నట్టు మీరు అనుకోవద్దు. మీకు ఏ ఏదైనా అయినా కానీ ఏదైనా అవసరం పడితే మేము ఎల్లకాలం మీకు ఆఫీసర్లకు అందరికీ మేము ఎప్పుడైనా కానీ తోడుగా ఉంటాము. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
రెస్పెక్టెడ్ లీడర్ అందరికీ నా యొక్క నమస్కారము. ఆ, గతించిన ఫైవ్ ఇయర్స్ నుంచి నేను నా సేవలో ఆ, మంచి నాయకుడు ఉన్న లక్షణాలు మాలో చూసిన నేను నమ్ముకుంటున్నా. అది జనాలుసుగా ఒక సాక్ష్యంగా ఉంటా నేను నమ్ముకుంటున్నా. అండ్ ప్రతి ఒక్క మెంబర్, ఒక ఫ్యామిలీ ఫ్యామిలీలో ప్రతి ఒక్క మెంబర్గా అందరూ కలిసిమెలిసి ఉన్నాము. చాలా సంతోషం. And thank you.
మండలంలో మాట్లాడాలంటే కొంచెం చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ప్రతి దానికి ప్రతి విషయానికి ఎన్ఆర్జీఎస్ అంటేనే ప్రజాప్రతినిధులతో సంబంధం ఉంటుంది ఎక్కువ ప్రతిసారి. ముఖ్యంగా నేను ఎంపీ మేడంకి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ప్రతి తీర్మానం మీద మేడం సంతకం కావాలి నాకు. మీరు ఏ పని ఇచ్చినా మేడం సంతకం కావాలి నాకు. ఎల్లవేళ ఎప్పుడైనా సరే నేను ఇంటికి కూడా పోతుంటే మేడం డిస్టర్బ్ అవుతుంటే పాపం అప్పుడప్పుడు, అయినా కానీ రండి సార్ నేను పెడతా అంటుండే. రా మన రాజన్న కూడా రండి సార్ పెడతామంటే, అంటే ఎనీ టైం నాకు అవకాశం ఇచ్చారు, ఇంటికి రావడానికి కూడా అవకాశం ఇచ్చారు. నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రతిసారి, ఎందుకంటే నాకు ప్రతి తీర్మానం చూసిన ఆ పొజిషన్లో ఉన్నప్పుడు నేను వాళ్ళ ఇంటికి పోవాల్సిందే, లేకుంటే నేనే పోయి అయినా డిస్టర్బ్ అయినా కానీ పోయి తీసుకొచ్చుకుంటేవాడు. దానికి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. అదేవిధంగా మనం ఏదైనా కావాలనుకుంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సప్ నాకు సపోర్ట్ చేస్తారు. నాకు ఇట్లా విషయంలో ఇట్లా కొంచెం ప్రాబ్లం ఉంది, ఏదన్నా మీరు కొంచెం విలేజ్లో ఒక మనిషి ఇట్లా ఉన్నాడు, ఇట్లా మాట్లాడుతున్నారు, మీరు ఒకసారి మాట్లాడండి, అతను పని అవుతుంది, అది చెప్తే మాకు మీ పనులు అవుతాయని. అట్లాంటి విషయాల్లో కూడా ఎంపీటీసీలు అన్న పోతరాజు అన్న కానీ ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి ప్రతి విషయంలో వాళ్ళు నాకు సపోర్ట్ ఇచ్చారు. ఇట్లాంటి టీం నాకు తెలిసినది నా నా సర్వీస్లో ఇది నాలుగో టర్ము, ఎంపీటీసీల టర్ము నాలుగో టర్మ్ చూస్తాను, నలుగురు నాలుగు టర్ములు అయిపోయినాయి ఇప్పటికీ. అంటే ఇరవై ఏళ్ళ సర్వీస్లో నాలుగు టర్ములు చూసిన ఇట్లాంటి వాళ్ళను, ఎంపీటీసీలను కానీ సర్పంచ్లను కానీ, ఇది ఫోర్త్ టర్మ్. కానీ మన మండలంలో నాకు ఇచ్చిన సపోర్టు అంటే చాలా మండలాల్లో చేసినాము, అంతా జరిగింది చూసినాము. కానీ మనకి ఇక్కడ ఫ్రెండ్లీగా అన్నదమ్ములు లెక్కనే ఏదన్నా అన్న రాజన్న చెప్పన్నా అంటే ఆయన కూడా ఏమన్నా రా అన్న నువ్వు నేను చేస్తా ఇట్లా, అంటే అంత క్లోజ్నెస్ బాగుంటుంది ఇక్కడ.